జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. నాగర్ కర్నూలు జిల్లా వాసులమంతా మేమంతా కూడా నాగర్ కర్నూలు జిల్లాలో హిందూ దేవాలయాల పైన కానీ లేదంటే హిందుత్వం పైన కానీ ఎలాంటి దాడి జరిగినా కూడా మా టీంలో ఈడ వీడియోలు ఎవరు కానీ వస్తున్నారో వాళ్ళకి ఎవరు ఎవరికి అప్రోచ్ అయినా కూడా మేమంతా కూడా ఖచ్చితంగా మీతోనికి వస్తాం. అండ్ మీకు గాన హిందుత్వాన్ని రక్షించాలి లేదంటే ఈ ధర్మం కోసం మా వంతు ఎంతో కొంత చేయాలి అని అనుకుంటే గాన మీరు బయటికి వచ్చి మాలా చేస్తారా లేదంటే లోపల ఉండే సహకారం చేస్తారా, మీ వంతు ఏ సహకారం చేయాలన్నా కూడా మా టీం మీ దాకా వస్తుంది. జస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి చెప్పినా సరే అన్న మాకు హిందుత్వం పరంగా సేవ చేసుకోవాలని ఉంది, ధర్మం పరంగా పోరాడాలని ఉంది అంటే గాన మేము ఖచ్చితంగా మీ దాకా రావడం ప్రయత్నం చేస్తాం. అండ్ మీ ఊర్లలో ఏదన్నా టెంపుల్స్ పైన కానీ లేదంటే ప్రజల పైన కానీ ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు మాకు ఏదైనా మీరు సమస్య మాకు తెలియజేస్తే మాత్రం మేము మీకు ఖచ్చితంగా సపోర్టింగ్గా రావడానికి ప్రయత్నం చేస్తాం. మీ సపోర్ట్ అంతా కూడా మాకు ఉండాలి. ఈ జిల్లాలో ఎస్పెషల్లీ ఏ విషయమైనా ప్రజల్లోకి వెళ్ళడానికి మెల్లిమెల్లిగా అందరం యూత్ అందరం కలుస్తున్నాం. మాతో పాటు మా యూత్తో పాటు మీరు కూడా యూత్ వైజ్ కలవాలి అనుకుంటే కనుక మెసేజ్ చేయండి. సోషల్ మీడియా పరంగా మెసేజ్ చేసినా సరే మాకు ఎవరికి చెప్పినా కూడా మా టీంలో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శివాజీ.